ఒక బామ్నోడు, ఒక కుమ్మరోడు, ఇద్దరు బాగా దోస్తాళ్ళట. బాగా ఘనిష్ట దోస్తాళ్ళు ఇక. ఒక్కోళ్ళ మాట ఒక్కోళ్ళు తీయకుండా ఉంటారు, కలిసి వెళ్తుండే. అయితే ఒకనాడు కుమ్మరోడు అంటున్నాడు బామ్నోనికి, అరే బామ్నయ్య, బామ్నయ్య అనవట్యా, నువ్వు మంచిగా లేవు అనవట్టే, నువ్వు మోసగాడవు అనవట్టే. అరే ఏం చేసిండ్రా నీకు, ఏం మోసం చేసిండ్రా? లేదా నువ్వు మంచోళ్ళు కావు అనవట్టే. అరే ఏమైందిరా నీ చెప్పవు ఏమైంది? లేదనవట్యా, నువ్వు అందరికీ దేవుణ్ణి చూపుతున్నావు, పూజలు చేపించుకుంటా దేవుణ్ణి చూపుతున్నావు, నాకు ఒక్కనాడు చూపించరా? నువ్వు అందరికీ అలా ఇళ్ళల్లో పోయి పూజలు చేసుకుంటా దేవుణ్ణి చూపిస్తున్నావు కదా, మరి నేను ఇంత దగ్గర నీకు దోస్తాను నుండి నాకు ఒక్కనాడు చూపిస్తున్నావా? మరి నువ్వు అడిగినా నాకు చూపి అని అడిగినా? మరి తప్పలేదు. నువ్వు చూపి అన్నవాడికి నీకు చూపిస్తుంది, నువ్వు అడగలే నాకు, తప్పలేదు. కానీ అంటే రేపు చూపిస్తాను బట్టి ఏం పని అంటే రేపు చూపుతా. మరి నాకు దేవుణ్ణి చూపితే నీకు దాని బదులు ఒక ఆవు ఇస్తా, ఆవు కొట్టి నీకు దానం ఇస్తా. ఆడు బామ్నోడు ఖుషి అయిపోయాడు. అరే మనకు మస్తు రేపు నా దోస్తానిగా ఆవు కొట్టి ఇస్తున్నా దానం అనమాట. తానం చేసాగా ఒక మూర్తిని జేబులో చేసుకుంటే మూర్తిని దేవుని చేసుకొని వచ్చా. ఈ బామ్నోడు కుమ్మరోడు చూస్తున్నాడు. వచ్చిన దోస్తా, వచ్చిన. తెచ్చిన దేవుని, తెచ్చిన ఏ చూపి ఆ టేబుల్ మీద పెట్టా. టేబుల్ మీద పెట్టి నువ్వో దేవుడు అనవచ్చా. అరే ఇది మట్టిది రౌతుది కదా. ఏ రౌతుది అనద్దు, నీ సర్వనాశనం చేసి పారేస్తారు మరి. నువ్వు రౌతుది గిట్ల అంటే వాడు నిన్ను సర్వనాశనం అయిపోతావు అనమాట. దేవుణ్ణి రౌతు అనద్దు. వీళ్ళందరూ ఏమిటి పూజలు చేస్తున్నారు? మందిరాలలో గోపురాలలో ఏమిటి పూజలు చేస్తున్నారు? అవు, ఏమిటి చేస్తున్నారు? రాలే కదా. మరి రౌతు వాళ్ళు అంటున్నారు రౌతని, నువ్వు ఎట్లా అంటున్నావు రౌతని? నీకు సర్వనాశనం చేసుకునే వెళ్తున్నాయా? అరే మూడు లోకాలను పాలన చేసినాడు ఈ దేవుడే. ఆ దేవుని మొక్కు, అట్లా అనొద్దు, తెప్పలు పట్టుకో. దేవుడే నీకు పుట్టిస్తున్నాడు, నన్ను పుట్టిస్తున్నాడు, అందరి దేశంని పుట్టిస్తున్నాడు, దేశంని రక్షణ చేస్తున్నాడు ఆ దేవుడే. మూడు లోకాలకు రక్షణ చేస్తున్నాడు దేవుడు. నమ్ము, నమ్ము.
కానీ అనబట్టి అంటున్నావైతే నమ్ముతాను బట్టి. మరి ఆగొడ్డు ఇయ్యవని, ఆగొడ్డు ఇస్తాను కదా నువ్వు. ఆడు మట్టి చేసిండే ఆగొడ్డు. ఆడని జుట్లకే లేని ఆడు బాగా మట్టిది ఆగొడ్డు తెచ్చింటే ఏమనేది పెట్టా. ఇగో ఆగొడ్డు అది ఇది మట్టి, అది అనద్దు, మట్టిది మట్టి అనద్దు, అది ఆవే తీసుకో. గట్ల ఇయ్య రేపు దొంగ గుడికి బట్టు తిరుగు దొరికితేనే మంచిగా ఉంటాయి, లేకపోతే మోసపోతాడు. అందుకు నేనంట దేవుళ్ళ పేరు మీద మోసగాళ్ళు బాగా బాగున్నారు. దేవుళ్ళ పేరు మీద మోసగాళ్ళు బాగా పోయి, అందుకు నేనంట జాగ్రత్త పడి ఉండాలా, ఓల వడల చిక్కద్దు అన్న మాట మాది. మీరు మంచిగా అయితే మాకంతే ఆనందంగా. ఒక్కోళ్ళు అందరూ మనము గట్టు కావాలి కదా, మూఢనమ్మకాలలో ఉండద్దు. అందరూ మనం మంచిగా కావాలన్న తపన మాది. మాకేం దొరికేది, మీరు మంచిగా అయితే మాకేం 10 రూపాయలు ఇచ్చేది లేదు. అందుకు మంచిగా కావాలన్న మా తపన మాది, ఇంకేం లేదు. దేవుడు దేవుడన్న మాట వీళ్ళు దుకాణాలు పెట్టుకున్నారు భయ్. ఇవన్నీ దుకాణాలు కావా? ఏ బామ్మ దగ్గరికి నీ ఎంబడి శని తగిలింది అంటాడు, నీ ఎంబడి సాడే సాతి తగిలింది అంటాడు ఆ బామ్ముడు. శని ఎట్లుంటుంది, సాడే సాతి ఎట్లా ఆ బామ్ముని గుర్తు తీపిస్తాడు, ఆడే తీస్తాడు. మళ్ళా ఓన్ తరంగా తీయతాడు, మళ్ళా చంద్రం పెడతాడు నీకే, నీకు శని తరగ పెడతాడు మరి ఆడే.
అనుభవంలో వచ్చింది.
ఇవన్నీ ఫాల్తు దండాలు పని అంటే ఇవి బామ్ముని దగ్గరికి పోద్దు. పిల్లలు పుట్టని ఏమైనా పని చేయని ఏమైనా కానీ బామ్ముని దగ్గరికి పోనే పోద్దు. ఆడు ఒల ఎప్పుడు వేసుకొని ఉన్నాడు, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు ఇగ్గాల.
ఎన్ని గంటలకు చనిపోయింది కూడా
అందుకు మనకి మనం ఇట్లనే మరి ఎందుకు బీద అవుతారో మన దున్ననాటికి ఇట్లనే
తల్లిదండ్రులు చచ్చిపోతే ఫోన్ చేస్తారు, అడిగి పెడతారు మంచి.
పోనీయవు పోనీయవు పోనీ అనుకుంటా బిచ్చం అవతారం చేసుకుంటున్నాడు భయ్. అరే దేవుని కోసానికి ఒక కోడ్ర మీద పరకు పడదు అట, కోడ్ర పాటి కాదట అనుకుంటా ఒక్కొక్క కోడ్ర అమ్ముకుంటున్నాడు చూడు ఇక, కోడ్ర పాటి కాదట. అరే ఎక్కడే దేవుడు లేడా భయ్?
అందుకు ఇవన్నీ దేవుళ్ళ పేరు మీద వాళ్ళు అంగడి సాగిస్తుంటున్నారు. అందుకు అలా వాళ్ళ పడద్దు. మనది మనం గట్టి కావాలన్న తపన మాది. మేము ఇంత గట్టిగా ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? దేవుడు లేడు ఇక్కడ. దేవుడు ఉంటేనే కదా చెయ్యాలా మీరు. దేవుడు లేనే లేడు కదా. వీళ్ళ దేవుని పేరు మీద దుకాణం నడిపిస్తున్నది దేవుని పేరు మీదనే కదా. మరి దేవునికి ఎట్లా ఉంటారా? మరి 8 చేతుల దేవుళ్ళు ఉంటారా? మన ఏనుగు తొండే ఉంటారు దేవుడికి. ఇవన్నీ ఏం కథలు, ఏం అర్థం కాని కథలు. ఇగో తాను కూర్చున్నాడట పార్వతి, తానకు కూర్చున్నాడు మహిళ చెల్లిందట. ఆ మహిళ తీసి మారిస్తే ఆడ గణపతి పుట్టిండట.
మరాఠీ
నువ్వు ఎట్లనే కథలు.
అప్పుడు పుట్టింది, ఇప్పుడు అది పుట్టింది.
గణపతి పుడితే అది గణపతి పుట్టానే కావాలి చేసిండట. ఆ తండ్రితో యుద్ధం చేసిండట పుట్టాటే. చూడు ఎట్లనే కథ. వీటి కథ అంటున్నా లేదా మీరు? మరి పుట్టాటే ఒక పిల్లలు తండ్రితో యుద్ధం చేస్తారా? చేస్తారా? అంతే విచారం చేస్తున్నా మనం. మరి తొండం తీసేస్తున్నాడు. మరి ఏనుగు తొండమే దొరికింది, ఆంటీ తొండం తెచ్చి పెట్టారా లేదా? మరి అదే స్థితిని నరికేసినప్పుడు అదే స్థితిని తెచ్చి పెట్టేనుడే కదా. మరి ఏనుగు ఎందుకు నరికేసింది, దాని పానం తీసింది. ఇంకా
దూరం చిల్లిపోయిందట కదా మన దుర్గం.
ఎంత దూరం దేవుడికి ఎంత దూరం ఉన్నాయో జగమంతా ఆయనదే. ఎటు తిరిగిపోయినా దేవుడికి ఎంత ఒక నిమిషానికి పని లేదు. ఇక నీ ఫాల్తు రాసేసింది బైబిల్. పని దంద లేనోడు రాసింది అనిపిస్తుంది. లోకుల్ని చూస్తే పని అవుతుంది. అందుకు జ్ఞానంలో కూడా మస్తు పరకున్నాయి భయ్. జ్ఞానంలో కూడా మస్తు పరకులు ఉన్నాయి. ఒక్కోని జ్ఞానం ఒకటి లేదు. ఒక్కో దేవుని గురించి ఎవరైనా చెప్తే దాన్ని నమ్మకూడదు. ఆ దేవుని గురించి చెప్పుడికే లోకులందరూ పోతున్నారు, వాడిని తత్తున్నారు.
పోతున్నారు కదా మరి, అలా చెప్తే నమ్ముతున్నారు. దీపాలు ముట్టియాలా, పూజలు చేయాలా, హోమాలు చేయాలా.
అదే అదే ఎందుకు అలా చిన్నప్పటి సంది అలవాటైంది. చిన్నప్పటి సంది అలవాటైంది దేవుడు. ఇప్పుడు నువ్వు పుట్టినావు, నీకు దేవుడికి ఇంత గుర్తుండేనా?
నువ్వు పుట్టినావు, పుట్టినప్పుడు నీ దేవుడికి ఇంత గుర్తుండేనా? లేకుండా. ఓళ్ళు చెప్పింది దేవుడు దేవుడు అని? తల్లిదండ్రులు చెప్పిండ్రు. అరే దేవుడినే మొక్కు, అరే దేవుడిని మొక్కు, తల్లిదండ్రులు చెప్పిండ్రు. నీది నీకే తెలియలే కదా. తల్లిదండ్రులు ఆడ మొక్కిపించనే మొక్కినావు కదా. మరి పెద్దగా అయినాక బామ్నోని మొక్కిండు. సత్యనారాయణ కథలు చేయాలా, వ్రతాలు చేయాలా, అగ్ని హోమాలు చేయాలా, హవనాలు చేయాలా, ఈ బాణం నేర్పించి. మన మూడోవాడు మంది ఇన్నరు కోట్ల కొద్ది పబ్లిక్ బాలాజీ మందిర్లో తిరుపతికి పోతూ నువ్వు ఒక్కడే కడుతున్నావు. ఈడ. లోకులు పిస చేసిందని. నువ్వు ఒక్కడంటే ఏమన్నా ఉందినా? ఇలా లోకులు కోట్ల కొద్ది ధనం బాగోతున్నాయి, నువ్వు ఒక్కడే కడుతున్నావు, వాళ్ళు పిసన్నారా? లోకులు పిస చేసింది. నాలుగో వాడు గురువు కూడా పిస చేసిండంట. గురువు కూడా పిస చేసిండు. ఇక ఎటు పోలే ఇదే? ఇది పోలేటిగా.
వాళ్ళకి గిరాకీ ఎక్కుతున్నాయి కదా మహారాజ్ మరి. వాళ్ళకి పైసలు గిరాకీ.
అరే పైసని అంటున్నా కదా, ఓడి ఎంబడి కొనబెట్టేవాడు కాడు పోయి మోసాలు చేసుకున్న పైసా ఉండేది కాదు. ఆడు సచ్చినప్పుడు వానికి కళ్ళ ముందు అది యములు వచ్చి పడతారని.
కానీ అది వల్ల మళ్ళీ
అరే పడతారు, సచ్చినప్పుడు అని ముందు ఆడ యములు వచ్చి పడతారని. అరే ఎంత పని చేసిండ్రా నేను, ఇంత ఎందుకు చేసుకున్నారా? ఈ దొంగల కోసం చేసిన కదా, కొడుకులు బిడ్డలు దొంగలు కదా, వాళ్ళు దొంగల కోసానికి ఇంత చేసిన కదా, నాకు పోయబడుతుంది. అప్పుడు అనిపిస్తుంది నాకు. పశ్చాత్తాపం వస్తే అప్పుడు వస్తుంది. శ్రీ సద్గురునాథ్ మహారాజ్ की
बस।
ఇది కొంచెం నీటికి ఇంకా.
तुम्ही जाओ, जाओ, लवकर. तिकडेच राहा.